Hello అండి, welcome to my channel K S T Vaikuntam. Part one వీడియోలో rakhi making ఎలా చేయాలో చూపించాను కదండి. ఇది Part two video. దీనికి నేను టూ కలర్స్ యూజ్ చేశాను, అందుకోసమే డబుల్ లేయర్డ్ rakhi అని అంటారు. టూ కాంట్రాస్ట్ కలర్స్ తీసుకున్నానండి, wool dark green and light cream colour. Already part వన్లో ఇది ఎలా చేయాలో చూపించాను. వెనకాల క్యాన్వాస్ పేపర్ పెట్టి two threads light colour thread ఇటు అటు పెట్టి మధ్యలో డార్క్ గ్రీన్ పెట్టి క్యాన్వాస్ పేపర్తో ఫెవికాల్ పెట్టి అతికించానండి. ఇంకా మధ్యలో ఇలా గ్రీన్కి లైట్ క్రీమ్ కలర్ వూల్ పెట్టి మధ్యలో ఉన్నది చిన్న చిన్న ప్యాచెస్ చేసి ఇలా మధ్యలో ఫెవికాల్ పెట్టి పెట్టేశానండి. ఈ ప్యాచెస్ ఎలా చేశానో కూడా నేను Part one వీడియోలో పెట్టాను. దాని Link ఈ ఈ వీడియోలో Link డిస్క్రిప్షన్ పెడతానండి. ఇది orange, red orange and red wool అండి. దీనికి ప్యాచ్ వేరేగా పెట్టాను. మిర్రర్స్ తీసుకున్నాను, నేను మీషోలో కొన్న కుందన్స్ తీసుకున్నాను. మధ్యలో ఉన్న రెడ్ కుందన్ దానికి చుట్టూరా లేస్తో స్టోన్ లేస్తో పెట్టేశానండి. ఫస్ట్ ప్యాచెస్ ప్రిపేర్ చేసి డ్రై అయినాక కట్ చేసినాక తర్వాతే ఈ వూల్ మీద పెట్టాలి. ఫస్ట్ వూల్కి సెకండ్ వూల్కి కూడా మధ్యలో ఫెవికాల్ పెట్టి అంటించానండి. వెనకాల కూడా సేమ్ క్యాన్వాస్కి అటు ఇటు లైట్ కలర్స్ పెట్టేసి మధ్యలో డార్క్ కలర్ వూల్ పెట్టి క్యాన్వాస్కి ఫెవికాల్ పెట్టి అతికిచ్చేసాను. ఇప్పుడున్న next rakhi light cream colour and orange colour. But ఇది ఫస్ట్ ఆరెంజ్ కలర్ది మాత్రం క్రోషాతో చేసిన ఫ్లవర్ అండి. మధ్యలో ఉన్న ప్యాచ్ పర్ల్, ఒక రింగ్ అండ్ మీషోలో కొన్న kundans, blue colour clip stone kundans. వెనకాల కూడా అటు ఇటు ఆరెంజ్ పెట్టి మధ్యలో క్రీమ్ కలర్ పెట్టేసి ఫెవికాల్ పెట్టి క్యాన్వాస్ కి అంటించేసాను. ఆరెంజ్ కలర్ ఉన్న ఫ్లవర్ క్రోషా నీడిల్తో చేసిందండి. నెక్స్ట్ వీడియోలో నేను క్రోషా నీడిల్తో ఫ్లవర్స్ ఎలా చేయాలో, రబ్బర్ బ్యాండ్స్ ఎలా చేయాలో, హెయిర్ బ్యాండ్స్ ఎలా చేయాలో చూపిస్తాను. నెక్స్ట్ rakhi నేను light pink colour baby pink కి డార్క్ బేబీ పింక్ కలర్ తీసుకున్నాను. చూపించిన విధంగా చూడండి, ఇలా ఫెవికాల్తో అంటిస్తే అసలు ఊడనన్ను ఊడదు. ఇలాంటి రాఖీస్ బయట ఎక్కడ దొరకదండి. చాలా ఇష్టపూర్వకంగా మా అన్నయ్య కోసం, మా అన్నయ్య పిల్లల కోసం చేశాను. సేమ్ మెథడ్ యూస్ చేశానండి. లైట్ టూ లైట్ థ్రెడ్స్ మధ్యలో డార్క్ థ్రెడ్ పెట్టి టై చేయడానికి.
Next rakhi yellow and dark green, దీని ప్యాచ్ వేరుగా చేశాను. Next rakhi two contrast colour తీసుకున్నాను, సేమ్ మెథడ్ యూస్ చేశానండి. చూస్తేనే చాలా వావ్ అన్నట్టుగా ఉన్నాయి కదండి. బయట మీకు ఎక్కడ దొరకదండి, ఎప్పుడెప్పుడు కట్టుకుందామా అనేసి అందరు ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నాయి కదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలానే ఇలానే మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని కూడా భావిస్తున్నానండి. ఇలానే కొత్త ఐడియాస్, ఇన్నోవేటివ్ థాట్స్ మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Until then, bye. Happy Rakshabandhan to all. Please like and subscribe my channel K S T Vaikuntam. ధన్యవాదములు.